ఆపరేషన్ సింధూర్లో భాగంగా దేశం కోసం అమరుడైన మురళీనాయక్ కుటుంబాన్ని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంగళవారం పరామర్శించారు. బెంగళూరు నుంచి నేరుగా శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండకు వెళ్లి మురళీనాయక్ తల్లిదండ్రులు జ్యోతిబాయి, శ్రీరామ్ నాయక్ను పరామర్శించారు. ఈ సందర్భంగా మురళీనాయక్ గురించి అడిగి తెలుసుకున్నారు. మురళీనాయక్ తల్లిదండ్రులతో పాటు బంధుమిత్రులను జగన్ కలుసుకున్నారు. వాళ్లందరికీ జగన్ ధైర్యం చెప్పారు. అనంతరం ys jagan మీడియాతో మాట్లాడుతూ దేశం కోసం పోరాడుతూ మురళీనాయక్ వీరమరణం పొందారన్నారు. మురళీనాయక్ త్యాగానికి దేశం రుణపడి ఉందన్నారు. మురళీనాయక్ కుటుంబానికి అండగా ఉంటామన్నారు. ysrcp తరపున 25 లక్షల ఆర్థిక సాయాన్ని జగన్ ప్రకటించడం విశేషం. ఎవరైనా జవాన్ వీరమరణం చెందితే 50 లక్షల సాయం అందించేలా తమ ప్రభుత్వ హయాంలోనే ప్రవేశపెట్టినట్టు జగన్ చెప్పారు. తాము తీసుకువచ్చిన విధానాన్నే నేటి కూటమి ప్రభుత్వం కూడా కొనసాగిస్తోందని ఆయన అభినందించారు. ఇదిలా ఉండగా జగన్ భారీ సాయం ప్రకటించడంపై అభినందనలు అందుకుంటున్నారు. జగన్ను చూసేందుకు తాండాకు వేలాది మంది తరలి వెళ్లారు. వాళ్ళందరికీ జగన్ అభివాదం చేస్తూ నవ్వుతూ పలకరించారు. మరోవైపు ఏపీలో వైసీపీ నేతలపై అంతకంతకు పెరుగుతున్న పోలీసుల దాడులపై వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి ఫైర్ అయ్యారు. తాడేపల్లి ysrcp కేంద్ర కార్యాలయంలో అందుబాటులో ఉన్న నాయకులతో సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా తాజాగా విడదల రజనీపై పోలీసుల దాడితో పాటు ఇతర ఘటనలపైనా చర్చించారు. అనంతరం కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో పోలీసుల వ్యవస్థను నీరుగారుస్తూ రాజకీయ కక్ష సాధింపులకు వినియోగిస్తున్న కూటమి ప్రభుత్వ విధానాలపై వైసీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రాజకీయ కక్ష సాధింపు చర్యలు పోలీసులను వినియోగించుకుంటున్న తీరు, దిగజారిన శాంతి భద్రతలు, తాజాగా మాజీ మంత్రి విడదల రజనీ పట్ల స్థానిక సీఐ అమానుషంగా వ్యవహరించిన వైనంపై నేతలతో ఆయన చర్చించారు. రాష్ట్రంలో పోలీసుల పరిధిని దాటి వ్యవహరిస్తున్న తీరుపై ఈ సందర్భంగా వైసీపీ నేతలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. చట్టాన్ని చేతిలోకి తీసుకుంటూ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థనే నిర్వీర్యం చేస్తున్న ప్రభుత్వ విధానాలపై ప్రస్తావించారు. తాజాగా మాజీ మంత్రి విడదల రజనీ పట్ల పోలీస్ అధికారి వ్యవహరించిన తీరు రాష్ట్రంలో పోలీసుల ద్వారా ప్రభుత్వం చేయిస్తున్న దౌర్జన్యకాండకు నిదర్శనమని నాయకులు అభిప్రాయపడ్డారు. కూటమి ప్రభుత్వ అప్రజాస్వామ్యానికి విధానాలు, పోలీసు యంత్రాంగాన్ని తప్పుదోవలో నడిపిస్తున్న వైనంను ప్రజల ముందు పెట్టేందుకు ysrcp ఒక కార్యాచరణను సిద్ధం చేయాలని ఈ సమావేశంలో నిర్ణయించారు. కూటమి సర్కార్ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతులను నొక్కేస్తోందని, ఎవరైనా ప్రభుత్వ వైఫల్యాలను నిలదీస్తే పోలీసులను ఉపయోగించి తప్పుడు కేసులు బనాయిస్తున్నారని సజ్జల మండిపడ్డారు. పోలీసులు సైతం కేసుల నమోదులో చట్టపరమైన నిబంధనలు పాటించకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరించడం దారుణమని సజ్జల అన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగంతో రాష్ట్రంలో పరిస్థితులు దిగజారిపోయాయని, డీజీపీకి ఫిర్యాదు చేసే అవకాశం కూడా ఇవ్వకపోవడంతో ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. ఎన్నిసార్లు డీజీపీ అపాయింట్మెంట్ కోరినా స్పందించకపోవడం దేనికి సంకేతమని నిలదీశారు. ఈ మొత్తం వ్యవహారంను ysrcp సీరియస్గా తీసుకుంటోందని, వ్యవస్థలను కాపాడేందుకు బాధ్యత గల ప్రతిపక్షంగా దీనిపై స్పందిస్తున్నానన్నారు.